రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు విద్యా, వైద్యం, నాణ్యమైనటువంటి సేవలు అందితే ప్రజలకు మెరుగైన జీవితం అందుతుంది అని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి విశ్వసిస్తూ, ముఖ్యంగా అనంతపూర్ లాంటి కరువు జిల్లాలో విద్యా వైద్యం కోసం ప్రజలు పెద్ద ఎత్తున ఖర్చు పెడుతున్నటువంటి సందర్భంలో ఈ రెండు శాఖల్లో జరుగుతున్నటువంటి అవినీతి పైన ప్రజలకు మెరుగైన విద్య కావాలన్నా వైద్యం కావాలన్నా ఇమ్మీడియట్గా ప్రభుత్వాన్ని కానీ లేదా స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని అప్రోచ్ అయ్యేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఒక వైద్య ఆరోగ్య శాఖలో అనంతపూర్ జిల్లా కేంద్రంగా పనిచేస్తున్నటువంటి వైద్య ఆరోగ్య శాఖలో ఒక ప్రాథమికంగా ఒక శాంపుల్ టెస్ట్ మాదిరి కొద్ది మందిని మనం ఆ శాఖ పనితీరు పైన మాట్లాడితే దాదాపు ఒక సంవత్సరానికి నూట యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు వసూలు ప్రక్రియ జరుగుతూ ఉంది. అంటే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పర్యవేక్షణలో జరుగుతూ ఉందా? దీనికి ఒక టీం కూడా అక్కడ బిల్డ్ అయింది. ఆ శాఖకు సంబంధించినటువంటి పరిపాలనా విభాగంలో పనిచేస్తున్నటువంటి ఎనిమిది మంది ఉద్యోగస్తులు, ఇద్దరు డాక్టర్లు, ఇద్దరు ఆర్గనైజేషన్కి సంబంధించి బయట సంఘాల నాయకులుగా చలామవుతున్నటువంటి వారు ఇద్దరు, వీరి సమక్షంలో జరుగుతున్నటువంటి వసూళ్లు కూడా ఎలా అంటే దాదాపు ఒక ఆసుపత్రి కానీ లేదా ఒక క్లినిక్ కానీ ప్రారంభించుకోవడానికి అనుమతి ఇవ్వాలంటే ఒక లక్ష రూపాయలు కంపల్సరిగా ఆ శాఖకు ముడుపులు చెల్లించాలంట. వారే తిరిగి మళ్ళీ రెన్యువల్ కోసం వస్తే యాభై వేల రూపాయలు ఇవ్వాలంట. ఇలా అనంతపూర్ జిల్లాలో దాదాపు ఒక వెయ్యి నుంచి పదహైదు వందల వరకు ల్యాబ్లు కావచ్చు, డయాగ్నోస్టిక్ సెంటర్స్ కావచ్చు, క్లినిక్లు కావచ్చు, నర్సింగ్ హోమ్లు కావచ్చు జరుగుతున్నటువంటి అవినీతి. దీన్ని ఎనిమిది మంది అధికారుల పర్యవేక్షణను జిల్లా అధికారి అధికారులు ఉన్నత స్థాయి వర్గాలు తేల్చాల్సినటువంటిది వారి మీద బాధ్యత. ఇంకా రెండవది, ఆర్ఎంపీ డాక్టర్ల మీద నెలకు లేదా సంవత్సరానికి పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు అనధికారికంగా ఆ శాఖ వసూలు చేస్తున్నటువంటి, ఇంకా ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి లేదా ఆ శాఖలో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి ఏదైనా సమస్య వస్తే ఒక ధర నిర్ణయించారు. ఈరోజు ఒక ప్రభుత్వ ఉద్యోగి అక్కడ మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారు అర్ను లీవ్స్ తీసుకోవాలన్నా, లేదా జీపీఎఫ్ కావాలన్నా, లేదు వారికి ఏదన్నా సెలవులు మంజూరు కావాలన్నా ఐదు వేల నుంచి ఇరవై వేల రూపాయలకి ముడుపులు ఇస్తేనే పనులు చేసేటువంటి పరిస్థితి. రీసెంట్గా జరిగినటువంటి ఏఎన్ఎం లేదా మిగతా ఉద్యోగాల్లో ఒక లక్ష రూపాయలు కంపల్సరిగా ముడుపులు ఇస్తే వారికి పోస్టింగ్లు ఇచ్చే పరిస్థితి. ఇంకా ఏదైనా జిల్లా కేంద్రానికి లేదా వాళ్ళ ఆరోగ్యం అనారోగ్య రీత్యా డిప్యుటేషన్ కోసం పోస్టులకు వస్తే ఒక లక్ష రూపాయలు ఖచ్చితంగా ముడుపులు చెల్లిస్తేనే డిప్యుటేషన్ ప్రక్రియ జరుగుతూ ఉంది.